ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవునిచ్చే బహుబలముగా వాడబడుచున్న దేవుని సేవకులు, అభిషక్తులు, మా తండ్రి గారైన రెవరెండ్ వి రత్నరాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. అందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
సర్వాధికారియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో ఈ జీవముగల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్న క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. పిల్లలందరూ బాగున్నారా? మీరందరూ క్షేమంగా మరి ఉండాలని ఉన్నారని నేను మీ కొరకు, మీ యొక్క క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆధ్యాత్మికంగా ఎంతగానో మరి బలపరచబడడానికి దోహదపడుతున్నాయని చెప్పి నేను చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. దానికి గల కారణం ఏంటంటే, మీలో అనేక మంది అయ్యా మా కొరకు ప్రార్థించండి, మా ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదల కొరకు ప్రార్థించండి, లేదా మా అవసరతల కొరకు ప్రార్థించండి, లేకపోతే మేము అనేక సమస్యలతో ఉన్నాం ప్రార్థించండి, బలహీనంగా ఉన్నాం ప్రార్థించండి అని చెప్పి మరి చాలామంది ఫోన్ కాల్ చేయటం నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఎవరెవరైతే మరి ప్రార్థన సహాయాన్ని, ప్రేయర్ రిక్వెస్ట్స్ ఎవరైతే మరి కోరుతూ ఉన్నారో మీ అందరి కొరకు మేము భారముతో ప్రార్థన చేస్తున్నామని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. అలాగే మా కొరకు, అలాగే మా యొక్క పరిచర్య కొరకు మీరందరూ కూడా భారముతో ప్రార్థించాలని ప్రేమతో మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక చిన్న అనౌన్స్మెంట్ మీకు నేను తెలియపరచాలని ప్రభు పేరట మీకు నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. మీరందరూ శ్రద్ధగా వినాలని ప్రేమతో మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ యొక్క మరి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి రెండు మహిమకరమైనటువంటి రాత్రులు సిద్ధపాటు సువార్త మహాసభలు. మరి దేవుని సేవకుడిగా ఇంచుమించుగా పదిహేను సంవత్సరాల నుంచి ఈ సభలు మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సంవత్సరం పదహారవ వార్షిక. మరి మా యొక్క సొంత గ్రామంలో, పెనుమదం గ్రామంలో ఈ సభలు జరుగుతాయండి. రెండు దినాలు, ఆదివారం రాత్రి అలాగే సోమవారం రాత్రి. అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా ఈ మాటలు వినిన మీరందరూ కూడా అవకాశం ఉన్నవారు, దగ్గరగా ఉన్నటువంటి వారు ఈ యొక్క సభలలో మీరు పాలు పంపులు పొందాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. మరి దేవునిచే బహుబలంగా వాడబడుతున్నటువంటి దేవుని సేవకులు, అంతర్జాతీయ ప్రసంగికులు రెవరెండ్ డాక్టర్ ఏఆర్ పాల్సన్ గారు జంగారెడ్డిగూడెం నుంచి మన మధ్యకు వస్తున్నారు. క్రాస్ మినిస్ట్రీస్ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ కె ప్రసాదరావు గారు పాలకొల్లు నుంచి మన మధ్యకు వస్తున్నారు. అలాగే పెంతెకోస్తు ప్రార్థన పరిచర్య పరిచర్యల డైరెక్టర్ గారు మరి Reverend Doctor J Stanley Thomas గారు భీమవరం నుంచి మన మధ్యకి వస్తూ ఉన్నారు కనుక మరి సభలు అద్భుతంగా జరిగినట్లుగా, అనేక మంది అనేక మంది రక్షణ పొందినట్లుగా, మంచి వాతావరణం కొరకు మీరందరూ కూడా భారముతో ప్రార్థన చేయాలని దైవసేవకుడిగా మీకు నేను ప్రేమతో మనవి చేస్తూ ఉంటున్నాను. సభలకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి చక్కటి ప్రేమింద కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ రెండు దినాల గురించి అంటే రేపు రాత్రి రేపు రాత్రి అలాగే ఎల్లుండి రాత్రి, ఆదివారం ఇరవై ఏడో తారీఖు రాత్రి, సోమవారం ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి ఈ సభలు జరుగుతాయి. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. మీ అందరికీ వందనాలు. బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. మా పరమ తండ్రి, మీకు స్తోత్రమునైనా మరి గత వర్తమానాల ద్వారా బిడ్డలందరితో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఈ రాత్రి మీరు సిద్ధపరిచినటువంటి వర్తమానం ద్వారా బిడ్డలతో మాట్లాడండి. దైవజనుడిగా నన్ను మరుగుపరిచి అయా నా నోట నీ మాటలు ఉంచి బిడ్డలకు కావలసినటువంటి నీ దివ్య వాక్కులను అనుగ్రహించమని, వినుటకునైనా మంచి చెవిని గ్రహించుటకు మంచి మనసును బిడలైనటువంటి వారందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా అడిగి వేడుకొంచున్నా మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిది బిడ్డలారా, వాక్య సందేశంలోకి వెళ్దాం. గతించినటువంటి వర్తమానాలు మూడు వర్తమానాలు బిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడినటువంటి పండుగలు గురించినటువంటి విషయాలు మీకు నేను ప్రస్తావిస్తానని చెప్పి మొదటి పండుగ అయినటువంటి పస్కా పండుగ, ఈ పస్కా పండుగ యొక్క ఉద్దేశం ఏంటి, ఈ పస్కా పండుగను ఎవరు చేయాలి, క్రైస్తవులుగా మనం చేయాలా, మనం చేయని అవసరత లేదా అనేటటువంటి చాలా లోతైనటువంటి విషయాలు మీతో పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయము చేశారు. కాబట్టి పాత నిబంధన గ్రంథములో వ్రాయబడినటువంటి పండుగలు ఏవైతే ఉన్నవో అవి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి క్రైస్తవ జనాంగము చేయవలసినటువంటి ఆవశ్యకత లేదు అని, మరి ఆ పండుగలు ఎవరి గురించి ప్రస్తావించబడ్డాయి అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు రాబోయేటటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించినటువంటి ప్రస్తావన ప్రస్తావన చేయటానికి ఆ పండుగలు మనకి దేవుడు ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నామని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. అంటే పాత నిబంధన గ్రంథం అనేటటువంటిది ఒక ఛాయగా ఉంది. నెరవేర్పు ఎవరంటే చెప్పండి, క్రీస్తులో ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేరింది. కాబట్టి ఛాయ కాదు మనము వెంబడించవలసింది, నిజస్వరూపముగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారిని నేడు క్రైస్త నేడు క్రైస్తవ సంఘం వెంబడించాలి అని గతించినటువంటి మూడు వర్తమానాల ద్వారా నేర్చుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశాడు.
ఈరోజు కూడా మరి మనము ప్రత్యేకమైనటువంటి వర్తమానం ద్వారా మనము వాక్యం ద్వారా బలపడడానికి సిద్ధంగా ఉన్నాం. రెండవ మరి పండుగ అయినటువంటి ఆ పండుగను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవ పండుగ ఏంటంటే పులియని రొట్టెల పండుగ. మొదటి పండుగ ఏంటి చెప్పండి? పస్కా పండుగ. ఇది అబీబు నెల. అబీబు నెల ఈ మరి యోధ క్యాలెండర్కి సంబంధించినటువంటి మొదటి నెల నిస్సాను లేకపోతే అబీబు. ఈ అబీబు నెల పద్నాలుగవ తారీఖున చేసేటటువంటి పండుగ ఏంటి అంటే పస్కా పండుగ. మరి ఈ పులియని రొట్టెల పండుగ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేస్తారు అని ఆలోచన చేస్తే ఇశ్రాయేలీల యొక్క క్యాలెండర్లో అబీబు నెల పదిహేనవ తారీఖు మొదలుకుని ఇరవై ఒకటవ తారీఖు వరకు చేసేటటువంటి పండుగను ఏమంటారు అంటే పులియని రొట్టెల పండుగ లేకపోతే పొంగని రొట్టెల పండుగ అంటారు. మరి పండుగ ద్వారా దేవుడు ఎటువంటి ఆత్మీయ పాఠాన్ని మనకు ఆయన అందించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఒక మారు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయాలని దైవసేవకుడిగా నేను మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. బిడ్డలారా, అబీబు నెల పదిహేనవ తారీఖున ఈ యొక్క పులియని రొట్టెల పండుగ ప్రారంభమైతే ఇరవై ఒకటవ తారీఖు వరకు కూడా, అనగా ఇంచుమించుగా ఏడు దినాలు ఈ యొక్క పండుగను చెప్పండి చెప్పండి బిడ్డలారా జరిపించుకోవటం ఇశ్రాయేలు ప్రజలు మనము చూడగలుగుతూ ఉంటాం. దీనికి మనం ఆధారాలు మనం చూడగలిగితే గనక పరిశుద్ధ గ్రంథములో నుండి లేవీకాండం ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చూడగలిగితే, మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలం అందు యెహోవాకు పస్కా పండుగ జరుగును. ఇరవై ఆరు వచనాన్ని చూడగలిగితే ఆ నెల పదున పదునైదవ దినము దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. ఏడు దినములు మీరు పొంగని వాటినే తినవలెను. మొదటి దినము మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయినటువంటి ఏ పనియు చెప్పండి చేయకూడదు. ఏడు దినములు యెహోవాకు హోమార్పణ మీరు చేయాలి. ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగా కూడాలి. అందులో మీరు జీవనోపాధి అయినటువంటి ఏ పని కూడా చేయకూడదని వారితో చెప్పాను. ఇది పులియని రొట్టెల పండుగ. దేవుని బిడ్డలారా, అబీబు నెల అవండి పదిహేనవ దినం మొదలుకొని ఇరవై ఒకటవ రోజు వరకు, అంటే ఏడు రోజులు ఈ యొక్క చెప్పండి పులియని రొట్టెల పండుగ చేసుకోవాలి. పొంగని రొట్టెల పండుగ చేయాలి. మొదటి దినము మీరు చాలా జాగ్రత్తగా, అంటే జీవనోపాధి పని చేయకూడదు, పరిశుద్ధ సంఘముగా. చివరి రోజు కూడా పరిశుద్ధ సంఘముగా మీరు కూడాలి, దేవుణ్ణి ఆరాధించాలని చెప్పి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఇచ్చినటువంటి ఈ యొక్క పండుగను ఒక్కమారు మనము ఆలోచన చేద్దాం. దేవుని బిడ్డలారా, నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ యొక్క పండుగ కూడా మనకి కనిపిస్తుంది. ప్రతి ఏటా దీన్ని ఆచరించమని ప్రభువు మరి దేవుడు వారికి ఇశ్రాయేలు ప్రజలకి చెప్పారు. ఏమండి, అంతేకాదు దీని ద్వారా రాబోయేటటువంటి తరాల వారికి ఒక పాఠము కూడా నేర్పించాలని దేవుడు చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, పదమూడవ అధ్యాయం నిర్గమకాండము ఎనిమిదవ వచనములో మనము ఈ ఈ యొక్క మాటలు ఒకసారి మనం చూడగలిగితే, ఆ పండుగ దినమున నీవు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు యెహోవా నాకు చేసిన దాని నిమిత్తము పొంగని రొట్టెలను తినుచున్నానని నీవు నీ కుమారునికి తెలియ చెప్పవలెను అని అక్కడ రాయబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడ్డలారా ఐగుప్తు యొక్క బానిసత్వము నుండి ఇంచుమించుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారి ఐగుప్తు బానిసత్వములో మగ్గిపోయినప్పుడు దేవుడు వారి చేసినటువంటి నిట్టూర్పుల యొక్క ప్రార్థన ఆలకించారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుడు వారిని విడిపించినట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్ర. కాబట్టి ఆ ప ఆ పద్నాలుగవ తారీఖు రాత్రి మహా సమూహములుగా దేవుడు ఐగుప్తు దేశంలో నుండి బయటకు ఇజ్రాయేలు ప్రజలను చెప్పండి రప్పించెను. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే తరములన్నిటిలోనూ ఈ దినమును ఆచరించవలెను. పొంగని లేక పులియని రొట్టెలు పండుగను మీరు ఆచరించాలి. ఏమంటే ఒక మాట మీకు చెప్పాలనుకుంటూ ఉన్నా, పొంగని లేక పులియని రొట్టెలు అంటే ఏమిటి? చాలా జాగ్రత్తగా వినాలి. ఏమండి, ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. పిండిని పిండిని స్త్రీలు చాలామంది ఉంటారు కదా, ఎక్కువ శాతం ఏమండి స్త్రీలు స్త్రీలు ఇంట్లో పిల్లలకి ఉదయకాల సమయంలో టిఫిను ఏమండి ఏర్పాటు చేయాలి అంటే రాత్రి ఏం చేస్తారు? ఏమండి ఆ పిండిని సిద్ధపరుస్తారు. మినుములు, లేకపోతే మనం జ్ఞాపకం చేసుకుంటే ఇంకా దాంట్లో కలిపేటటువంటి బియ్యము, ఇవన్నీ కూడా ముందుగానే వారు రుబ్బుతారు. ఏమండి, అలాగే రుబ్బిన తర్వాత ఏం చేస్తారని ఆలోచన చేస్తే ఆ రాత్రి దాన్ని అలాగే బయట ఉంచే ఉంచేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా దాన్ని ఉంచి ఉదయకాల సమయానికి ఏం చేయాలి అంటే దాన్ని పిల్లలకు ఆహార పదార్థాలుగా ఆ రొట్టెలు కానీ లేకపోతే ఇడ్లీలు కానీ రకరకాల పదార్థాలు వారికి తయారు చేసి పెట్టాలని చెప్పేసి వారి యొక్క ఉద్దేశం.
అయితే మీరు జ్ఞాపకం చేసుకోవాలి, అది ఒక రోజు ఉందనుకోండి, దాంట్లో పులుపు అనేటటువంటిది కాస్త ప్రవేశిస్తుంది. అంటే కొన్ని బ్యాక్టీరియాస్ అందులోకి వస్తాయి. ఆ పిండిలోకి వచ్చి దాన్ని ఏం చేస్తాయండి, కాస్త పులిసినటువంటి పిండిగా దాన్ని మారుస్తాయి. తర్వాత ఇంకా అది ఒక రోజు అలాగే బయట పెట్టేసాం అనుకోండి, ఏమైపోయి చెప్పనంటే అండి, అది తినటానికి పనికిరానటువంటి పదార్థముగా మారిపోతుంది. జ్ఞాపకం చేసుకోవాలి ఏమండి. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకుంటే పులిసినటువంటి ఆ రాత్రి పులిసినటువంటి పిండి ఏదైతే ఉందో ఆ పిండికి కాస్త రుచి అనేటటువంటిది వస్తూ ఉంటుంది. ఏమండి, ఇంకా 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 అది ఎలా ఉంచేసాం అనుకోండి, అది అంత ఆరోగ్యానికి మంచిది కాదు. ఒకవేళ కనుక మీరు ఒకరోజు దాన్ని అలాగే బయట ఉంచినప్పుడు అది కాస్త ఏమండి ఆ పెనం మీద పెట్టినప్పుడు అండి, అది ఆ రొట్టె వేసినప్పుడు చాలా బాగా మంచిగా ఉబ్బుతూ ఉంటుంది. గమనించాలి నా ప్రియ దేవుని బిడ్డలారా. అంటే మీరు గమనిస్తున్నప్పుడు ఈ పులియని రొట్టెలు అనేటటువంటి విషయానికి వస్తే పులిసినటువంటి దానికి కాస్త రుచి అనేటటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది ఆ పదార్థానికి. కాబట్టి దేవుడు, మీరు గమనించాలి దేవుని బిడ్డలారా, పులిసిన పిండిని ఆయన ఎందుకు తినవద్దు అని చెప్పేసి ఆయన చెప్పారు. మరి దీనిలో ఉన్న భావం ఏంటి? చాలా జాగ్రత్తగా వినాలి బిడ్డలారా. కాబట్టి పులిసిన పిండి అంటే బైబిల్ చెబుతున్నటువంటి నిర్వచనం ఏంటని ఆలోచన చేస్తే పాపము. పిండి మానవుని యొక్క జీవితానికి సాదృశ్యమైతే దేవుని బిడ్డలారా, అందులో కొంచెం పులిసిన పిండి వేయటం వలన ఏమవుతుంది చెప్పండి, జీవితం అంతా పులిసిపోతుంది. పిండి మానవ జీవితానికి చెప్పండి సాదృశ్యం. ఈ పులిసింది అందులో పడింది అనుకోండి, ఏమవుతుందండి, మొత్తం జీవితం అంతా జీవితం అంతా చెప్పండి పులిసినటువంటి జీవితముగా మారిపోతుంది. ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ పెరుగు మాట అండి. పెరుగు ముందు కమ్మగా ఉండాలి అంటే ఒకరు ఒక పాలు కాసిన తర్వాత అందులో కొంచెం కొంచెం ఆ పాలు ఉన్న దాన్ని బట్టి కొంచెం మనం తోడు వేసామనుకోండి పెరుగు బాగుంటుంది. ఎక్కువ వేస్తే కనుక ఏమవుతుంది చెప్పమంటారండి, మొత్తం అంతా కూడా కొలాప్స్ అయిపోతుంది, బాగా పులిసిపోతుంది. ఏమండి? కాబట్టి నేనేమంటానంటే బైబిల్ గ్రంథం చెబుతున్నటువంటి మాట మీరు చూడాలి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి ఉత్తరం ఐదవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు. బైబిల్ గ్రంథాలు ఉన్నటువంటి వారు మీరు చక్కగా చూడాలని ప్రభుపేట మీకు ప్రేమతో మనవి చేస్తున్నా. మీరు అతిశయపడుట మంచిది కాదు.
పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియ చేయనని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్ద ఉటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. అంతేగాక క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడెను వధించబడి ఎనిమిదవ వచనం. కనుక పాతదైన ఆ పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము. దేవునికి మహిమ కలుగును గాక. పులిసిన వాటితో అంటే దీని అర్థం ఏంటి? దుర్మార్గత, దుష్టత్వం. పులియని వాటి వాటితో వాటిలో ఏముంటుంది? పులియని వాటిలో బైబిల్ ఏం చెబుతుంది? నిష్కాపట్యమును సత్యము ఉంటుంది. దేవునికి స్తోత్రం. పులిసింది పాపం. పులిసింది అనేటటువంటి దానికి అర్థం ఏంటి అంటే, పులిపిండి అంటే పాపానికి గుర్తు, దుర్మార్గత, దుష్టత్వం, పాపం, అదేదైనా కావచ్చు. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభులు వారు పస్కా అనేటటువంటి ఆ పండుగలో ఆయన మరణించడం ద్వారా, నీ కొరకు నా కొరకు ఆయన రక్తాన్ని కార్చటం ద్వారా, సిలువలో యజ్ఞ పశువుగా ఆయన చనిపోవటం ద్వారా, మరణించటం ద్వారా, ఆయన కార్చిన రక్తము ద్వారా నీ నా మనందరి పాపములకు ఏం కలిగింది చెప్పండి? ప్రాయశ్చిత్తము కలిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభులు వారి లోకానికి ఆయన ఎందుకు వచ్చారు అని ఆలోచన చేస్తే, రక్తమును కార్చి మన పాపములను తీసివేయడానికి వచ్చారు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే అపొస్తలుడైనటువంటి యోహాను గారు తన పత్రికల ఈ విధంగా చెబుతున్నారు. ఒకసారి చూద్దాం. యోహాను రాసినటువంటి మొదటి ఉత్తరం మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చూస్తే గనక, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు. పాపములను తీసివేయటానికి యేసుక్రీస్తు వారు చెప్పండి ప్రత్యక్షమాయను. ఆయన పాపము లేనివాడిగా, జన్మ పాపము కర్మ పాపము లేనివాడిగా. దేవుని బిడ్డలారా గమనించాలి, నా యందు పాపమున్నదని మీలో ఎవడైనాను స్థాపించగలడా అని చెప్పాడు ఆయన. కాబట్టి ఆయనలో పాపము లేదు. కాబట్టి మనము కూడా మనము కూడా ఆయన వలె చెప్పండి దేవుని బిడ్డలారా, పాపము చేయకుండా బ్రతకాలి. దేవునికి స్తోత్రం. నీవు నేను కూడా ఆయన వలె పాపము లేకుండా చెప్పండి బ్రతకాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క రక్తము ద్వారా నీకు నాకు కూడా పాప విమోచన కలిగింది. దేవునికి స్తోత్రం. అందుకనే పౌలు గారు, అపొస్తలుడు పౌలు భక్తుడు గలాతీ సంఘానికి రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనములో, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి క్రింద చిక్కుకొనకుడి. చూసారా, కాబట్టి ప్రభు మనకి ఏమిచ్చారంటే స్వాతంత్ర్యం ఇచ్చారు. మన పాపములను ఆయన ఆయన క్షమించి వేశారు. కాబట్టి మనము దాస్యమనే కాడి క్రింద కాకుండా స్వతంత్రులుగా ప్రభు మార్చారు. కాబట్టి ఇక నుంచి మీరు ఏం చేయకూడదట, దాస్యమనే కాడి క్రింద మీరు చిక్కుకోకుండా బ్రతకాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు దాస్యము నుండి విడిపించబడి పులియని రొట్టెలను వారు తిన్నారు. మనము కూడా జ్ఞాపకం చేసుకోవాలి, పాప దాస్యము నుండి విడిపించబడి చెప్పండి, వాక్యమనే పులియని రొట్టెలను మనము తినాలి. దేవునికి స్తోత్రం. ఏమండి, జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవుడా చాలా జాగ్రత్తగా వినాలి. పాప దాస్యం అనే పులిపిండిని చెప్పండి మీలో నుంచి తీసి పారవేయాలి. ఏమండి, ఇదేంటి పాపం అనే దాస్యం అనే పులిపిండి నీలో ఏముంది చెప్పు? యేసు ప్రభు నమ్ముకున్నాం అని చెప్పుకుంటూ ఒకవేళ నీ జీవితంలో పులిపిండిని కలిగి ఉంటూ ఉన్నావేమో, నీ జీవితంలో పాపాన్ని కలిగి ఉంటూ ఉన్నావేమో, పైకి మాత్రమే భక్తి పరుడిగా, పైకి మాత్రమే భక్తి పరుల పరురాలుగా నువ్వు కనిపిస్తూ ఉన్నావేమో, నీలో ఇంకేమో చెప్పు, పులిపిండి ఉంది దాచుకుంటూ ఉన్నా లోపల. పులిపిండి నీ జీవితంలో ఉంటే కనుక అది కొంచెమైనా సరే చెప్పండి మొత్తం పిండంతటిని కూడా పులియబెట్టేస్తూ ఉంటుంది. చిన్నదే కదా అని అనుకుంటున్నావేమో, చిన్న పాపమే కదా నువ్వు అనుకుంటున్నావేమో, మోహపు చూపే కదా నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, చిన్న అబద్ధమే కదా నువ్వు అనుకుంటున్నావేమో. చిన్నదే కానీ ఏమవుతుంది చెప్పండి, నాలుక చిన్న అవయవం మన జీవితంలో, మన శరీరంలో. కానీ నాలుక అంటే చిన్నదే కానీ ఇది మొత్తం మన శరీరాన్ని పాప ప్రపంచముగా ఇది మార్చేస్తుంది అన్నమాట. మొత్తం మన శరీరం అంతా పాడు చేసేస్తుంది. చిన్నదే కదా, దీన్ని అదుపులో పెట్టుకోకపోతే ఎంత ప్రమాదం ఏమండి. చిన్న నిప్పురవ్వంట బైబిల్ చెబుతుంది, పెద్ద అగ్నిని, పెద్ద అడవిని అది ఏం చేస్తుంది అంటే తగలబెట్టేస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ తల్లి, నీవు యేసు ప్రభువుని నమ్ముకున్నా, ఆయన రక్తముతో నువ్వు కడగబడ్డా పది సంవత్సరాలు, పదిహేను, ఇరవై సంవత్సరాలు అవుతుంది నీ ఆత్మీయ జీవితం ప్రారంభించబడి. అయితే నీ జీవితంలో నిన్ను ఇంకేదో ఏదో పాపం వెనకకు లాగుతుంది, నీలో ఏదో దేవునికి వ్యతిరేకమైనటువంటి స్వభావం ఉంది, అది నీకు తెలుసు. ఆ దాన్ని నువ్వు దాచుకుంటూ అలా మభ్యపెట్టుకుంటూ నాకు తప్ప ఇంకా ఎవరికి తెలియదు అనుకుంటూ నిన్ను నీవే మోసగించుకుంటూ ఉన్నావు. ఈ రాత్రి దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని ఒప్పుకుంటావా? పాపం అనేటటువంటి ఆ పులిపిండి నీ జీవితంలో పెట్టుకుని నేను పరిశుద్ధురాలిగా, పరిశుద్ధుడిగా నేను కనబడుతున్నానని చెప్పి నువ్వు అనుకుంటూ నిన్ను నీవే మోసగించుకుంటూ నీ జీవితాన్ని ఒకవేళ పాడు చేసుకుంటూ ఉన్నావేమో. నువ్వేం చేయాలి చెప్పనా? ఆ పాతదైనటువంటి పులిపిండి నీ శరీరంలో నుంచి నువ్వు తీసివేసుకోవాలి. పులి రొట్టెలు పండుగంటే అర్థం ఏంటని ఆలోచన చేస్తే పరిశుద్ధముగా జీవించటానికి ఇది సాదృశ్యము. దేవునికి స్తోత్రం. మొదటి పండుగ యేసుక్రీస్తు వారి యొక్క మరణానికి సాదృశ్యమైతే, రెండవ పండుగగా ఉన్నటువంటి ఈ పులియని రొట్టెల పండుగ దేనికి గుర్తు అని ఆలోచన చేస్తున్నప్పుడు నీ నా మనందరం కూడా పరిశుద్ధముగా జీవించటానికి దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మనము ఈ యొక్క పులియని రొట్టెలటువంటి పండుగ ఏమండి ఎలా చేయాలి అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు వారు ఆయన మరణించడానికి ముందుగా ఆయన ఒక రొట్టె తీసుకున్నారు, ఇది నా శరీరం అన్నారు. ద్రాక్షరసం తీసుకున్నారు, ఇది నా రక్తము అన్నారు. కాబట్టి నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చెయ్యండి అన్నారు. అవండి భోజనము ఆయన చెప్పండి శరీరం, ఆ పానము ఆయన రక్తం. ఆయనను జ్ఞాపకము చేసుకుంటూ, అంటే యేసుక్రీస్తు వారి యొక్క శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటున్న సహోదరి, ఆయన బల్లలో చేయి వేస్తున్న సహోదరి, ఆయన శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటున్నటువంటి సహోదరి, నీవు నేను ఎలా ఉండాలో చెప్పనా? పరిశుద్ధముగా ఉండాలి. చాలామంది ప్రభు బలలో చేయేస్తారు, విచ్చలవిడిగా జీవిస్తారు. ప్రభు బలలో చేయి వేస్తారు, తింటారు, ఇష్టానుసారంగా వారు బ్రతుకుతారు. మాటల్లో మార్పు ఉండదు, జీవితంలో మార్పు ఉండదు, వారు చేసే హేయమైనటువంటి పనులు మానరు. జాగ్రత్త, జీవము కలిగినటువంటి దేవుని చేతిలో పడుట చాలా భయంకరం. ఏమండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుంచి విడిపించి, ఆ దాస్యములో నుంచి వారిని విడిపించి వారిని దేవుడు వాగ్దాన దేశానికి తీసుకుని వెళ్ళటానికి ఈ పండుగ జ్ఞాపకమునక చేసుకోమని చెబితే, దేవుని బిడ్డలారా, మనము కూడా ఏం చేయాలి చెప్పనా? ఒకప్పుడు నేనండి భయంకరమైనటువంటి పాపములో బ్రతికానండి. ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్నానండి. చెప్పగలవా? నీ సాక్ష్యం దేవుడికి ఎలా కనిపిస్తుంది, లోకానికి ఎలా కనిపిస్తుంది? కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఒకవేళ ప్రజలు అడిగితే ఇజ్రాయేలు ప్రజలు చెప్పాలి, మిగతా తరాలకు ఏమని చెప్పాలో చెప్పనా? ఈ ఆచారం ఏంటి అని అడిగితే నిర్గమకాండం పన్నెండు ఇరవై ఆరు ప్రకారముగా ఈ పులియని లేకపోతే పస్కా ఆచారం ఏంటని అడిగితే చెప్పాలి, ఐగుప్తు బానిసత్వము నుండి దేవుడు మనల్ని విడిపించడానికి అరే ఈ పండుగ చేస్తున్నాం రా, ఆయన మనల్ని విడిపించాడు కాబట్టి చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, కానీ క్రొత్త నిబంధనలో క్రీస్తు యేసు చెప్పండి జ్ఞాపకం చేసుకోమని ఆయన మరణము ద్వారా మానవాళికి పాప విమోచనం ఏమండి ఆయన అప్పగించిన బాధ్యతను జ్ఞాపకం చేసుకుని ఆ బాధ్యతను నెరవేర్చమని ఈ పండుగ జ్ఞాపకం చేస్తుంది.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ పండుగ విడుదలకు, పస్కా ఆ పండుగ చెప్పండి దాటిపోవడానికి ఏమండి అది ఒక గుర్తుగా కనబడుతూ ఉంటే, పులియని రొట్టెల పండుగ చెప్పండి పరిశుద్ధమైనటువంటి జీవితానికి చెప్పండి ఇది గుర్తుగా కనబడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో ఈ పులియని రొట్టెల పండుగ ఆచరించమని దేవుడు మనకి చెప్పలేదు. కానీ చెప్పండి, పులిసినది ఏంటి ఏమంటే ఆ ఆ యొక్క పిండి ఏంటి? ఈరోజు మనం నేర్చుకున్నాం కదా, పిండి మానవ జీవితానికి గుర్తు, పులిసినది పాపానికి గుర్తు. ఇప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క శరీరాన్ని రక్తాన్ని తింటున్నటువంటి మనం ఎలా బ్రతకాలి చెప్పండి? పరిశుద్ధముగా బ్రతకాలి. ఆదిమ సంఘం ఆదిమ సంఘం ఏమంటే ఎలా బ్రతికారు అంటే పరిశుద్ధంగా బ్రతికారు. ఆయన శరీరాన్ని రక్తాన్ని వారు దినదినము కూడా తీసుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మొదటి శతాబ్దపు క్రైస్తవులు ప్రతిరోజు ఈ కార్యక్రమంలో వారు పార్టిసిపేట్ చేశారు. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకుంటున్నటువంటి మనందరము కూడా ఆయన రక్తములో కడగబడ్డాం. నిర్దోషమైన నిష్కలంకమైనటువంటి రక్తము, ఆయన రక్తం, ఆ రక్తం ద్వారా మనం విమోచించబడ్డామని మనం ఎరిగి దేవుని బిడ్డలారా క్రొత్త నిబంధన క్రింద ఉన్నామన్న సంగతి మీరు తెలుసుకుని ఈ లోకంలో ప్రభు కొరకు నమ్మకముగా మీరు బ్రతకాలి. చాలామంది పులిపిండిని కలిగినటువంటి బోధలు చేస్తారని యేసుక్రీస్తు వారు చెప్పారు మత్తయి సువార్త పదహారు పన్నెండులో. ఏమండి, యేసు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు కానీ పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి బోధన గూర్చి జాగ్రత్త పడమని చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి కొంతమంది రకరకాల బోధలు చేస్తూ క్రైస్తవులను పాత నిబంధన అంటే ధర్మశాస్త్రం వైపు లాగాలని చూస్తున్నారు. ధర్మశాస్త్రం గతించిపోయింది, సిలువలో ప్రభు నెరవేర్చేశారు. ధర్మశాస్త్రం కింద మనం లేము, మనము క్రొత్త నిబంధన క్రింద ఉన్నాం. దేవునికి స్తోత్రం. మన బోధన గురించి జాగ్రత్త పడాలి. ఏ బోధన వింటున్నావు జాగ్రత్త పడాలి. తర్వాత మీకు జ్ఞాపకం చేస్తే దేవుని బిడ్డలారా, చివరికి ఒక మాట చెప్పి నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ పులిరొట్టెలు పండుగను పస్కా పండుగను కూడా మనం పిలవచ్చు. ఏమండి, పస్కా ప్లస్ పులిరొట్టెల పండుగ, ఈ రెండు కూడా దగ్గర దగ్గరగా వస్తూ ఉన్నాయి. ఏమండి, కాబట్టి బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే కనుక దానికి ఒక నిర ఒక వచనం చెప్పి నేను ప్రార్థన చేస్తాను. మార్కు సువార్త పద్నాలుగు ఒకటిలో, మార్కు సువార్త పద్నాలుగు ఒకటి, రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ అనగా పులియని రొట్టెల పండుగ వచ్చెను. అంటే పస్కా పండుగకే మరి యొక్క పేరుగా పులియని రొట్టెల పండుగ అనేటటువంటి నామకార్థము కనబడుతుంది, నామం కనబడుతూ ఉంది. కాబట్టి పస్కా విడిపించబడ్డానికి, లేకపోతే దాటిపోవడానికి, తర్వాత రెండు ఈ పులినొట్టెల పండుగ పరిశుద్ధ జీవితానికి గుర్తు. కాబట్టి పరిశుద్ధంగా బ్రతకండి, నీతిగా బ్రతకండి, ప్రభు రాకడ కొరకు మీరందరూ కూడా సిద్ధపడండి. ఈ మాటలు దేవుడు మన వినికిల్లో ఫలింప చేయునుగాక. ఆమేన్. పరమ తండ్రి, మీకు స్తోత్రం. ఇంతవరకు నీ బిడ్డలు వాక్యం విన్నారు. బిడ్డలను బలపరచండి, ఆశీర్వదించండి. బిడ్డలు పులిపిండి లేని వారిగా, నైనా పాపము లేనిటువంటి వారిగా, దుర్మార్గత దుష్టత్వం లేనటువంటి వారిగా ఈ లోకంలో బ్రతికి నిష్కాపట్యము సత్యము కలిగి పరిశుద్ధత కలిగి లోకములో జీవించి నీ రాక కొరకు వారందరూ కూడా సంసిద్ధులుగా ఉండుటకు సహాయం చేయమని, ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.